నేపాల్ను వరదలు వణికిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరదలు పోటెత్తాయి. అనేక చోట్ల కొండచరియలు విరిగిపడ్డాయి. వరదల కారణంగా మృతి చెందిన వారి సంఖ్య అరవై రెండుకు చేరింది. మరో తొంభై మంది గాయపడ్డారు. మృతుల్లో ముప్పై నాలుగు మంది కొండచరియలు విరిగిపడి చనిపోగా మరో ఇరవై ఎనిమిది మంది వరదల్లో చనిపోయినట్లు నేపాల్ అధికారులు తెలిపారు. వరదల్లో నూట ఇరవై ఒక్క ఇళ్లు నీట మునిగాయి. మరో ఎనభై రెండు ఇళ్లు దెబ్బతిన్నాయి. వెయ్యి యాభై ఎనిమిది కుటుంబాలు నిరాశ్రయులయ్యారని అధికారులు తెలిపారు. నేపాల్ రాజధాని కాఠ్మండూలో వరద తీవ్రత ఎక్కువగా ఉంది. ఇక్కడ పద్దెనిమిది లక్షల మందికి పైగా వరదలు ప్రభావం చూపాయి. ముంపునకు గురైన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని నేపాల్ ప్రధాని పుష్పకమల్ ప్రచండ అధికారులను ఆదేశించారు. నేపాల్లో రుతుపవనాలు ప్రవేశించాయని, రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అధికారులు అంచనా వేస్తున్నారు.